నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం శృంగవరం సర్పంచ్ పులుగు యేసుబాబు ఆధ్వర్యంలో భారీగా వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరికలు. పార్టీ కండువాలు వేసి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించిన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వరుపుల సుబ్బారావు. కాకినాడలో ఆనందమయంగా ఉల్లాసభరితంగా హోలీ పండుగ వేడుకలు. ఐక్యతకు సూచీగా యువత ఒకరికొకరు రంగులు జల్లుకుంటూ ఆనందంగా హోలీ వేడుకలు. వైసీపీ అరాచక దోపిడీ పాలన నుండి కాకినాడ నగరాన్ని రక్షించుకుందాం. 9వ డివిజన్ దుర్గమ్మ గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచార కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వనమాడి కొండబాబు. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడలో హోలీ పండుగ వేడుకలు ఆనందమయంగా ఉల్లాసభరితంగా జరుపుకున్నారు. యువత ఒకరికొకరు రంగులు జల్లుకుంటూ ఆనందంగా గడిపారు. హోలీ పండుగను పురస్కరించుకుని స్థానిక దిగుమతి వారి వీధి నుండి పెద్ద మార్కెట్ పరిసర ప్రాంతాల్లో భారీ ఎత్తున ఊరేగింపుగా రంగులు చల్లుకుంటూ తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. తీన్మార్ డప్పుల వాయిద్యాలతో చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అంతా ఐకమత్యంతో ఈ వేడుకలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక మార్వాడి యువకులు బాబూలాల్ మాట్లాడుతూ ఆనందాల రంగుల హోలీ పండుగను అత్యంత వేడుకగా జరుపుకుంటున్నామని తెలిపారు. ఈ హోలీ పండుగలో రంగులు చల్లుకుంటూ తమ ఐక్యతను చాటుకోవడంతో పాటు తమ ఇళ్లల్లో ఎవరి ఇంట్లోనైనా మగపిల్లవాడు పుడితే వాళ్ళింటికి వెళ్లి శుభాకాంక్షలు తెలిపి పండుగ చేసుకోవడం ఆనవాయితీగా వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో నాని, రాజేష్, మదన్ తదితరులు పాల్గొన్నారు.
మేము కాకినాడ మా అంబికా ప్రార్థనా భవన్ మార్వాడి సంఘం మేము అందరూ కలిసి హోలీ పండుగ చేసుకుంటాం, కలరింగ్ చేసుకుంటాం, ఎంతో ఆనందంగా హుషారుగా చేసుకుంటాం. మేము ఎవరికైతే ఇంట్లో పెద్ద ఫస్ట్ అబ్బాయి పిల్లలు పుడితే కన్నా వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము ఫంక్షన్ చేసుకుంటాం. తర్వాత మా ఈ హోలీ వచ్చి సంవత్సరం గురించి మంచి ఎదురు చూస్తుంటాం. మాకు ఆనందం, రంగోలీ మా అందరూ కలర్ పండుగ చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉంటాం. ఈ రోజు మాకు సంవత్సరానికి ఒక రోజు వస్తుంది. ఆ రోజుని మేము హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ బంగు మసాలా అన్ని చేసుకుంటూ మేము తాగేసి మేము ఫుల్ ఎంజాయ్ చేసుకున్నాం. మా మార్వాడికి పెద్ద పండుగ ఇది. ఓకే, అందరికీ మీ హ్యాపీ హోలీ.
ఈరోజు అంబిక భవను గుడిని ఇవాళ కాకినాడ హోలీ పండుగ చేసుకున్నాం. మేము మార్వాడి అందరూ కలిసి ఈరోజు హోలీ కలర్ వేయించుకొని ఈరోజు సాయంత్రం ప్రోగ్రాం కూడా పెట్టారు. అది డోల్తో ప్రోగ్రాం చేసుకుంటున్నారు అందరూ, దండియాతో ప్రోగ్రాం చేసుకుంటారు. కాకినాడలో అన్ని హోలీ పండుగ జరిగింది 2024లో. ఈరోజు సకర్మానం హోలీ పండుగ.
మీ పేరు?
నా పేరు బాబులాల్.
హోలీ ఎందుకు చేస్తారు?
హోలీ అందరూ మేము మార్వాడి అందరూ కలిసి చేసుకున్నాం. ప్రతి సంవత్సరం చేస్తున్నాం, చాలా సంవత్సరం చేస్తున్నాం. చిన్న హోలీ అంటే ఫస్ట్ ఎవరైతే వాళ్ళ అబ్బాయి ఫస్ట్ అబ్బాయి పుడుతున్నారు కదా, వాళ్ళకి ఒక కార్యక్రమం పెట్టుకుంటారు.
శురు
ఆ కార్యక్రమంకి మేము అందరూ వాళ్ళ ఇంటికి వెళ్ళి కార్యక్రమం చేసుకుంటున్నాం. అది అంటే హోలీ అంటారు దాన్ని.